కర్నూలు జిల్లా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మంత్రాలయంలోని గురువారం రోజున కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మంత్రాలయంలోని ప్రైవేటు లాడ్జీలను గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. సోమిశెట్టి వెంకటేశ్వర్లు రికార్డు పూర్వకంగా పేర్లను చెక్ చేశారు. భవన అంతస్తులను కూడా అనుమతి లేకపోతే సీజ్ చేస్తానని హెచ్చరించారు. అలాగే హోమ్ స్టేలను కూడా తనిఖీ చేశారు.
మేము నేను నాలుగు నెలలైంది ఇప్పుడు చైర్మన్గా అయ్యి నాన్ లేఅవుట్లు అన్నీ ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నాయి ఎక్కువ. అదిగాక కర్నూలు జిల్లా కంబైన్డ్ జిల్లాలో నాన్ లేఅవుట్ ఎక్కువ నాన్ లేఅవుట్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి నాన్ లేఅవుట్ అందరికీ మేము పద్నాలుగు నియోజకవర్గం తిరగడం జరిగింది. అదేవిధంగా మంత్రాలయం వచ్చినప్పుడు ఈ మంత్రాలయంలో అనాథరైజ్డ్గా లాడ్జీలు నడుపుతున్నారు. ఎక్కడైతే G plus two panchayat approval తీసుకున్నారో జీ ప్లస్ టూ తర్వాత ఎన్ని ఫ్లోర్లు కూడా చాలా వరకు మేము గుర్తించాము. వాటన్నిటి కూడా నోటీసులు కూడా ఇష్యూ ఇష్యూ చేసినాము. అయితే ఇంతవరకు కొంతమంది మాత్రమే స్పందించారు. దాంట్లో ఓ పదకొండు మంది స్పందించి ముందుకొచ్చి మేము కూడా అప్పుడు పెట్టుకుంటాం సార్ అని ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషం అది. ఇది కూడా మిగతా వాళ్ళు కూడా సంతోషంగా రావాలా, ప్రభుత్వానికి రావాల్సిన రుసుము చెల్లించాలా, కుడాకు వచ్చి అప్లికేషన్ పెట్టుకొని మీరు రావాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి కుడాకు సంబంధించిన రుసుములు చెల్లించి అప్రూవల్ తీసుకోండి, మీకు ఇబ్బంది లేకుండా అన్నీ జరుగుతాయి. అయితే ఇక్కడ పొరపాటు ఎక్కువ జరుగుతున్నాయంటే ఏ ఒక్క లాడ్జీకి ఒక్క కార్ పార్కింగ్ కూడా లేదు. ఈరోజు ఈ సన్న సందులో ఇన్ని లాడ్జీలు ఉన్నాయి. ఇన్ని లాడ్జీలో పొరపాటుకినా ఏ ఫైర్ యాక్సిడెంట్ కింద జరిగితే ఎవరు దానికి జవాబు అడుగుతున్నా. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసినటువంటి అకృత్యాలు అంతా ఇంత కాదు. గత ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా ఈరోజు ఈ పరిస్థితి దుస్థితికి వచ్చింది. ఈ దుస్థితికి వచ్చిందంటే ఐదు సంవత్సరాల పైన ఈ యొక్క మంత్రాలయంలో ఎన్ని లాడ్జీలు ఎక్కినాయి, ఎన్ని లాడ్జీలు ఎంతమంది డబ్బు సంపాదించారు, అదొక్కటి నేను దాన్ని కూడా అడగడం లేదు. వ్యాపారం చేసుకోనికి సంపాదించుకోనికి మాత్రమే. అయితే అనాథరైజ్డ్గా ఎన్ని ఫ్లోర్లు వేసి ఉంటారో ఆ ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకోండి, కూడా పర్మిషన్ తీసుకుంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. అదేవిధంగా చాలామంది ఇల్లు ఇల్లు ఇప్పుడే చూసాం, కొన్ని ఇళ్ళు కొన్ని కింద ఇండ్లు పైన లాడ్జీలు నడుపుతున్నారు, కొన్ని అయితే ఇళ్ళు ఖాళీ చేస్తున్నారు. ఇల్లు ఖాళీ చేసి లాడ్జింగ్ నడిపేదానికి ఇటువంటి జరుగుతుందంటే మంత్రాలయంలో ఒక రాఘవేంద్ర స్వామి సన్నిధిలో దైవత్వంగా ఉండే ఈ యొక్క మహాక్షేత్రంలో ఇలాంటి జరుగుతుంటే ఈరోజు స్వామికి కూడా మోసం చేసినట్టే కదా అడుగుతున్నా. రాఘవేంద్ర స్వామికి కూడా మోసం చేసినట్టు అవుతారు మీరు. ఇలా ప్రభుత్వానికి రావాల్సిన రుసుము చెల్లించలేకపోతే ప్రభుత్వం ఏ విధంగా రేపు గట్టెక్కాలి? ప్రభుత్వం ఏదైతే ప్రామిసులు చేశారో ఇవన్నీ కూడా ప్రజలకు ఎలా చెల్లించాలా? అది అభివృద్ధి కావాలంటారు. అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వానికి రావాల్సిన రుసుములన్నీ రావాలమ్మా కరెక్ట్గా. ప్రభుత్వానికి ఆదాయం రాకపోతే మనం చాలా దెబ్బతింటాం. ప్రభుత్వ ఆదాయం పెంచనికే తప్ప మంత్రాలయంలో ఏదైతే లాడ్జీలను కూల్చాలా, లాడ్జీలన్నీ చేయాలనే ఉద్దేశం కాదు మాది. ఖచ్చితంగా ఇప్పటికన్నా ఉత్తేజం కావాలి. ప్రభుత్వాలు ఎన్నో మారుతుంటాయి, కానీ ఇప్పటికన్నా మీకు మేలుకొల్పి రాబో రోజుల్లో ఇటువంటి జరగకుండా ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఈరోజు కూడా పర్మిషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు సేఫ్టీ, ఎప్పుడు కూడా సేఫ్టీ. మిమ్మల్ని బాగు చేసేదానికి ఇవాళ మేమంతా తిరుగుతున్నాం. ఈరోజు మంత్రాలయంలో మేము వచ్చినామంటే మీ అందరికీ న్యాయం చేయడానికి వచ్చింది, మేము అన్యాయం చేయని కాదు. ఈరోజు పొరపాటు ఇప్పుడు వచ్చినాం మేము, పొరపాటు ఏ ఒక్కడికి ఇబ్బంది పడకుండా ఫైర్ అయిందనుకో, ఇప్పుడు ఈ చిన్న సందులో ఎంతమంది చనిపోతే దానికి దిక్కు. మరి గత ప్రభుత్వం చాలా తప్పులు చేసింది. ఆ తప్పులు ఈరోజు మేము చెయ్యకూడదు, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు మంత్రాలయానికి వచ్చి అందరికీ నోటీసులు ఇచ్చాం, రెండు సార్లు ఇచ్చాం. నిన్న మైక్ పెట్టి తిప్పాం, మళ్ళీ ఇవాళ మైక్ పెట్టి తిప్పుతున్నాము. లాస్ట్గా నేను ఇవాళ ఏమంటున్నా అంటే, ఈరోజు నేను తిరిగిన తర్వాత నా నా సమాచారం ప్రకారము ఇంకా చాలామంది ఇష్యూ తెలిసినట్టు లేదు. ఈరోజు పత్రికా ముఖంగా, వీడియో ముఖంగా ఇవాళ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఉగాది పండుగ పోయిన తర్వాత, రంజాన్ పోయిన తర్వాత ఒక డేట్ ఇస్తాం. అధికారులతో అందరు చర్చించి డిపిఓ కానీ, లేఅవుట్లు కొంతమంది లేఅవుట్లు కానీ, అనాథరైజ్డ్ లాడ్జీలు కానీ దీనికి ఒక డేట్ ఇచ్చి ఒక పెద్ద కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి అందరినీ పిలిపించి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా పేపర్ ద్వారా ప్రకటన ఇస్తాం. ఆ ప్రకటన చూసుకొని మీరు ప్రతి ఒక్కరు వచ్చి మీరు పొరపాటు ఇంకా చెయ్యొద్దండి. ఆ పొరపాటు సరిదిద్దుకోనికి మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మన జీవితం రాదు, మీకు చక్కదిద్దుకోవాలి.